హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? Welcome to my channel Hariprasad Harivillu. ఈరోజు ఒక వీడియో చేయదలుచుకున్నాను. అంటే ముఖ్యంగా ఏంటంటే మనకి మిద్దె తోటలో ఆనప, అలాగే కాకర, బీర ఇటువంటి పాదులు మనకి సరిగ్గా అవడం లేదని, కాయలు అవ్వట్లేదని, అవి అయినా సరే బీరకాయలు పోతున్నాయని, పువ్వులు రాలిపోతున్నాయని రకరకాలుగా మనకి కామెంట్స్ వస్తుంటాయి. అయితే జనరల్గా మనం ఈ పాదులు మనం చేసుకునేటప్పుడు మనం కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే చక్కగా చక్కగా అవుతాయి కూడా. అది ఇప్పుడు మీకు చెప్దామనే నేను ఈ వీడియో చేస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు నేను ఆనపకి మనం ఎలా చేసుకోవాలి ఈ జాగ్రత్తలు అనేది నేను మీకు చూపిస్తాను. బీరది కూడా ఆల్రెడీ ఒక షార్ట్లో చూపించాను. దయచేసి స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీకు మ్యాక్సిమం నేను ఇప్పుడు ఆ విధంగా చెప్తాను. నేను అది చేసుకుంటే ఖచ్చితంగా మనకి మంచి క్రాప్ వస్తుంది. అలాగే ఈ బీర కానీ అలాగే ఈ ఆనప కానీ చక్కగా అవుతాయండి. ఓకేనా? ఓకే, చూడండి, ఇది ప్రధానంగా వచ్చిన ఇది శాఖ కాండం. ఇది ఎలా కాండం, ఇది మనకి ఎలా వచ్చింది చూడండి ఒకసారి. ఇలా చూపిస్తున్నాను మీకు, ఇలా చూడండి, అది అలా వచ్చింది. ఏమండి, ఇది ప్రధానం. దీన్ని మనం ఫస్ట్ ఏం చేయాలంటే ఒక 8 ఫీట్ 10 ఫీట్ వచ్చిన తర్వాత దాన్ని మనం కట్ చేసుకోవాలండి ఫస్ట్. ఓకే, ఇది ప్రధానంగా వచ్చిన కాండం నుంచి వచ్చిన శాఖ అన్నమాట. ఇది ప్రధానం కాబట్టి ఫస్ట్ మనం దీన్ని కట్ చేసేయాలండి. చివరిలో ఇలా కట్ చేసుకోవాలి. అనిపించింది కదా మీకు, అలా కట్ చేసుకుంటాం దీన్ని. అలా మీకు బేర్లో కూడా చూపించాను. ఇది మనం ఆల్రెడీ ముందు కట్ చేసాం, మళ్ళీ మీకు చూపించాను, కట్ చేస్తున్నాను నేను. అలాగే ఇది ఆ ప్రధాన శాఖకి వచ్చే సెకండ్ జనరేషన్. ఎందుకంటే ఆల్రెడీ మనం కట్ చేసాం, ఇది సెకండ్ జనరేషన్గా వచ్చింది. ఇది ఈ సెకండ్ జనరేషన్ కూడా మనం చిన్న కట్ చేసుకోవాలండి చివరిలో. ఇది చూడండి, ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకుంటే మళ్ళీ దీని నుంచి కూడా మనకి శాఖలు వస్తాయి, థర్డ్ జనరేషన్. అది కట్ చేయకూడదండి. ఆ థర్డ్ జనరేషన్కి మనకు ఖచ్చితంగా మనకి బాగా కాయలు బాగా అవుతాయి అన్నమాట. ఇది మనం చేయాల్సింది. దీన్నే మనకి రకరకాలుగా 3G cutting చెప్తూ ఉంటారు. అలాగే ఇది పువ్వులు చూడండి, మీకు పువ్వులు చూపిస్తాను. ఈ పువ్వులు కూడా చూడండి, పువ్వులు అవుతున్నాయి. దీన్ని కరెక్ట్గా మనం ఈ టైంలో మంచి ఫెర్టిలైజర్ ఇవ్వాలండి దీనికి. ఈ పువ్వు టైంలో ఫెర్టిలైజర్ ఇస్తే మనకి క్రాప్ చాలా బాగా వస్తుంది అన్నమాట. ఇది మనం వెంటనే మనం పాకులు పెట్టి మనం పందిరికి ఎక్కించాలి. బీరవనండి, అలాగే ఆనపవనండి, కాకరవనండి, మనం ఆ విధంగా చేయాలి. ఆనపకైతే ఇలా చేస్తే సరిపోతుందండి. కానీ బీరకి మాత్రం మనం థర్డ్ జనరేషన్ వచ్చే వరకు వెయిట్ చేయాలండి. అలాగే ముఖ్యంగా ఏంటంటే ఫస్ట్ జనరేషన్, సెకండ్ జనరేషన్కి ఎక్కువగా మగ పువ్వులు అవుతుంటాయి. ఆ మగ పువ్వులు కొద్ది తీసేస్తుండాలి, కొన్ని ఉంచుకోవాలి. ఆ మగ పువ్వులు ఏవైతే ఉన్నాయో దాంతో ఈ చిన్న పిందెతో ఫిమేల్ పువ్వులు వస్తాయి. ఆ పువ్వులతో దీన్ని చిన్న రబ్ చేయాలండి. చేస్తే మనకి ఎక్కువగా కాయలు ఉత్పత్తి అవుతాయి. ఆ విధంగా మనం చేసుకుంటే సరిపోతుంది. ఇది చాలామంది సందేహాలు వ్యక్తం చేయడం వల్ల ఈ వీడియో చేయడం జరిగింది. ఈ వీడియో చివరి దాకా చూడండి. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇస్తే చాలామందికి ఇది వెళ్తుంది. ఆ విధంగా కొత్తవారు మొదటిసారిగా ఇది చూస్తే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో చూసి మీ తాలూకా కామెంట్స్ తెలియజేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని మా ఛానల్ని కొనసాగించండి. Thank you friends, thank you very much.